హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sunil maddhala. ఏంటంటే kavitha గారు ఎవరైతే kavitha ఉందో కేసీఆర్ గారి కుమార్తె kavithaకి యాక్చువల్గా ఈ రోజు అంటే జ్యుడిషియల్ కస్టడీ ఏదైతే ఉందో ఆ జ్యుడిషియల్ కస్టడీ నేటితో ముగిసిపోతుంది, ఈ రోజుతో ముగిసిపోతుంది. కాబట్టి జైలు ఈ జ్యుడిషియల్ కస్టడీ ముగిసిపోతుంది కాబట్టి జైలా బెయిలా అనే విషయానికి వస్తే కనుక ఏమో మళ్ళీ జైలే అని అంటున్నారు చాలామంది. ఎందుకంటే న్యాయ నిపుణులు చెప్తున్న మాట ఏంటంటే కనుక కస్టడీ ఇంకా పొడిగించే అవకాశం ఉంది. ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్ పాలసీ ఏదైతే ఉందో అది చాలా పెద్దది కాబట్టి కాబట్టి ఇంకా దాంట్లో ఇంకా పూర్తి పరమైనటువంటి సాక్ష్యాధారాలు కావాలి కాబట్టి కొంతకాలం పాటు ఇంకా కస్టడీని పొడిగించాల్సి వస్తుంది. కాబట్టి kavitha కస్టడీ పొడిగిస్తారు అని అయితే కనుక చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకన్నానంటే కనుక నలభై ఆరు రోజులు జైలు జీవితం గడిపిన గడిపినటువంటి kavithaకి మరలా కస్టడీ పొడిగిస్తారనేసరికి చాలామందికి అవుననే సమాధానం వినిపిస్తుంది. కాకపోతే kavitha జైల్లో ఉండగా ఏంటంటే కేసీఆర్ గారు వాళ్ళ నాన్నగారు రెండు సార్లు ఫోన్ చేసి మాట్లాడటం జరిగిందంట. కాబట్టి ఈ రోజుతో కస్టడీ ముగిసిపోతుంది కాబట్టి చాలామందికి తెలుసుకోవాలనుకున్నది ఏంటంటే కనుక kavithaకి జైలు ఏదైతే బెయిల్ వస్తుందా లేకపోతే కనుక కస్టడీ పొడిగిస్తారా అనేది తెలుసుకోవాలని చాలామంది అనుకున్నారు. దాని మీద ఉత్కంఠ అనేది కొనసాగుతుంది. ఇంకో మాట ఏంటంటే కనుక తన మీద ఛార్జ్ షీట్ ఏదైతే ఉందో ఆ ఛార్జ్ షీట్ మీద వాదోపవాదాలు ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. ఏ తర్వాత ఇంకోటి ఏంటంటే ఏదైతే నలభై ఆరు రోజులు జైలు జీవితం గడిపినటువంటి kavitha ఆవిడ జైలు నుంచి బయటకు వచ్చిన ప్రతిసారి ఏంటి బయటకంటే తను కనిపించిన ప్రతిసారి కొన్ని సంజ్ఞలు అయితే కనుక ఏదైతే కొన్ని సంకేతాలు అయితే కనుక చూపించడం జరుగుతుంది. ఏంటంటే కనుక మనం హండ్రెడ్ పర్సెంట్ ఈ కేసులో మనం బయటకు వస్తాం, బయటపడతామని. అంటే నిజంగా ఆవిడ మనో ఏదైతే ధైర్యం మనోధైర్యం ఉందో ఆ మనోధైర్యానికి నేనైతే కనుక మెచ్చుకోవాలని అంటాను. తప్పు చేసినా కానీ ఒప్పు చేసినా కానీ ఆ ధైర్యానికి నిజంగా హ్యాట్సాప్ చెప్పాలని నేను అనుకుంటాను. కాబట్టి చూస్తున్న మీరందరూ కూడా kavitha అసలు బయటకు వస్తుందంటారా రాదంటారా, జైలు ఇస్తారంటారా ఎవరంటారా, బెయిల్ వస్తుందా రాదా, జైలా బెయిలా ఏంటనేది మీ అభిప్రాయం తెలుసుకోవాలనుకున్నాను. ప్లీజ్ మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే కొత్త వాళ్ళైతే కనుక మన ఛానల్ హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.